ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ట్రాన్స్ డైనీ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్గా ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరిని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. 2 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేము కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. మనకి వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా పంజాగుట్ట లొకేషన్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. సో అఫీషియల్గా మనకి కంపెనీ వారు వన్ డే బ్యాక్ ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేశారనమాట. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ మనకి ఏముంటాయంటే, అకౌంట్స్కి సంబంధించినటువంటి వాటి మీద మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. అకౌంట్స్కి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ అయితే మనమైతే చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అకౌంట్ మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి జర్నీని మనమైతే ఫాలో అప్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే, ఎవరైతే డిగ్రీలో బీకామ్ అండ్ ఎంబీఏ ఫైనాన్స్ లేదా ఎంకామ్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు మాత్రం ఈ జాబ్ రిక్వైర్మెంట్స్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. మనకి మినిమం నాలెడ్జ్ అయితే ఎంఎస్ ఆఫీస్ అండ్ టాలీ మీద అయితే అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్లో అండ్ వీకెండ్స్లో వర్క్ అయితే చేయడానికి కూడా వర్క్ అయితే చేయడానికి రెడీ అయితే ఉండి ఉండాలి. సమ్ టైమ్స్ హాలిడే టైమ్స్లో కూడా వర్క్ అనేది చేయడానికి రెడీ అయితే ఉండి ఉండాలి. సో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు తప్పనిసరిగా హిందీ అయితే వచ్చి ఉండి ఉండాలి. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ మినిమం 2 ఇయర్స్ అయినా వర్క్ అయితే చేయడానికి కమిట్మెంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకి HR అండ్ ఫైనల్ రౌండ్ అయితే ఉంటుంది. ఈ 2 రౌండ్స్లో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారు. 10 AM నుండి 4 PM వరకు ఈ వాకిన్స్ అయితే మనకు అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ నేరుగా వాకిన్ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. application link వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఇక్కడ ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్తో కమ్యూనికేట్ అయ్యి పూర్తి వివరాలు కూడా అడిగి అయితే తెలుసుకోవచ్చు. So thank you friends, thank you so much for your watching. Please like and comment.